హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం సాయంత్రం నాలుగు గంటలు. విశిష్ట మంచి నిద్రలో ఉండగా ఏదో వాటర్ సౌండ్కి మెలకువ వచ్చింది. లేచి చూసేసరికి ఎదురుగా వాటర్ ఫాల్స్. తను కారులోనే ఉంది. పక్కనే తన్నే చూస్తున్న వీర. ఏయ్, ఇక్కడికి ఎప్పుడు తెచ్చావు అని అడిగింది ఆనందంగా. ఏం చేయను, ఇంకా లేస్తావు లేస్తావు అని చూస్తుంటే నువ్వు లేవలేదు, అందుకే నిద్రపోతున్నావు. నిన్ను కామ్గా ఎత్తుకొచ్చి కారులో పడుకోబెట్టా అన్నాడు. విశిష్ట డోర్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి చుట్టూ చూసింది. అసలు మనుషులు ఎవ్వరూ లేరు. పైనుంచి జాలువారే జలపాతాల చప్పుడు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. వీర కారు దిగి కారు పైకి ఎక్కి కూర్చుని తన్నే చూస్తున్నాడు. విశిష్ట తన వైపు తిరిగి నువ్వు రా అన్నది నవ్వుతూ. వీర ఇలాంటివి నాకు సెట్ అవ్వవు, నువ్వు ఎంజాయ్ చేయి అన్నాడు చిరునవ్వుతో. విశిష్ట నెమ్మదిగా ముందు కాలు పెట్టింది. చల్లగా తగల వెంటనే రెండో కాలు పెట్టింది. తర్వాత చిన్నపిల్లలా కేరింతలు కొడుతూ పైనుంచి వస్తున్న వాటర్తో ఆడుకుంటూ తుడుస్తుంటే వీర తన్నే తదేకంగా చూస్తున్నాడు. పాలనురగలాంటి తెల్లని మేనిఛాయ, నెమలిపించం రంగు చీర, నడుము దాటిన వాలుజడ, సన్నటి నడుము నాట్యం చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. షేర్ షేక్ అయిపోతున్నాడు. అది గమనించిన విశిష్ట రమ్మంటే సెట్ అవ్వవు అంటూ సోది చెప్తావా? ఇంత దూరం తీసుకొచ్చింది కారు మీద కూర్చుని చూడటానికా అనుకుంటూ కాలు స్లిప్ చేసింది. అంతే, దడేల్మని కింద పడింది. అది చూసి వీర కంగారుగా జాను అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. విశిష్ట తనకి తనని కిందికి లాగగానే తన మీద పడ్డాడు. విషి వీరా చుట్టూ వీరా భుజం చుట్టూ చేతులేసి నవ్వుతుంటే తనకి అర్థమైంది. పైకి లేస్తుంటే మళ్ళీ లాగింది. జాను వదులు, నాకు ఎందుకో చిరాకు అంటుంటే విశిష్ట తన లిప్స్ మూసింది. ఐదు నిమిషాల తర్వాత వదిలి ఇప్పుడు అని అడిగింది. వీర ఏం మాట్లాడలేదు. నెమ్మదిగా మెడ మీద ముద్దులు పెట్టాడు. విశిష్ట ఇప్పుడు లే పైకి అంటూ లేచింది. వీర పైకి లేచి తన్ని అలాగే హగ్ చేసుకున్నాడు. విశిష్ట తన నడుము చుట్టూ చేయి వేసి గుండెల మీద తలపెట్టింది. ప్రపంచంలో ఉన్న సంతోషమంతా తనతో ఉన్నదనిపించింది ఆ నిమిషం. ఐదు నిమిషాల తర్వాత వీర జాను ఇంక వెళ్దామా అని అడిగాడు. ఊహుం, అప్పుడేనా, నాకు నీతో ఇలా భలే నచ్చింది అనగానే వీర నిన్ను ఇలా చూస్తే నాకు ఏదో చేయాలనిపిస్తుంది అంటూ నడుముని గిల్లాడు. విశిష్ట అబ్బా అంటూ మూలిగింది. వీర తనని రెండు చేతులతో పైకి లేపి కారు దగ్గరకు తీసుకువెళ్ళి వెనుక సీట్లో పడుకోబెట్టాడు. వర్షం మొదలైంది. చుట్టూ ఎవ్వరూ లేరు. చూస్తుండగానే వాన పెద్దదే అయింది. విశిష్ట ఐ వాన అంటూ లేవబోతుంటే వీర ఇష్ అంటూ తనని ఆక్రమించుకున్నాడు. కొంతసేపు తర్వాత తనని వదిలి లేచి ఇప్పుడు వెళ్ళు, నీ ఇష్టం అన్నాడు. విశిష్ట thank you అంటూ వీర బుగ్గలు గట్టిగా లాగి కార్ డోర్ తెరుచుకుని బయటికి వెళ్ళింది. వానలో ఏడుస్తూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. పది నిమిషాల పాటు అలా తడుస్తూ డ్యాన్స్ చేస్తుంటే వీర తననే చూస్తూ లోకాన్ని మర్చిపోయాడు. ఆ తర్వాత నాలుగు నాలుగు రోజుల పాటు బిసిరాలు ఇక్కడికి రావటం, ఎన్నో అందమైన జ్ఞాపకాలని, మధురమైన అనుభూతుల్ని పంచుకున్నారు. ఈ నాలుగు రోజుల్లో సిద్ధు బావ ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫస్ట్ డే అనుకున్నట్లుగానే రంగనాథ్ అంకుల్ని కలవడానికి జైలుకు వెళ్ళారు రవి, సిద్ధు. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఆయన విడుదలయ్యి రెండు నెలలు అయిందని. బయటికి వచ్చాక రవి ఇప్పుడు ఎలా ఆయన ఇచ్చిన అడ్రస్కి వెళ్దామా అన్నాడు. సిద్ధు సరే అనడంతో ఇద్దరూ ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళారు. తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఇంటికి లాక్ చేసి ఉంది. చుట్టుపక్కల ఎవరూ మాకు తెలియదని చెప్పారు. షిట్ అనుకుంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా వెంటనే వనమాలికి కాల్ చేశాడు సిద్ధు బావ. వనమాలి లిఫ్ట్ చేసి సార్ గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేయగానే సిద్ధు వనమాలి, సోనా మీతో కాంటాక్ట్లో ఉందా అని అడిగాడు. వనమాలి లేదు సార్. సిద్ధు సరే నేను లైన్లో ఉంటాను, తనకి కాల్ చేసి కన్ఫర్మ్ కాన్ఫరెన్స్ కలపండి అన్నాడు. వనమాలి ఓకే సార్ అంటూ కాల్ హోల్డ్ చేసి సోనాకి కాల్ చేశాడు. సోనా లిఫ్ట్ చేయగానే సిద్ధుకి కాన్ఫరెన్స్ కలిపాడు. సిద్ధు రవి కూడా వినాలని స్పీకర్ ఆన్ చేశాడు. సోనా ఏంటి వనమాలి సార్ సడన్గా గుర్తొచ్చాను, నాతో ఏదైనా పనుందా అని అడిగింది వెటకారంగా. వనమాలి ఏం మాట్లాడలేదు. సిద్ధు ఏమైనా రిప్లై ఇస్తాడేమో అని సోనా ఏమంటున్నాడు ఆ అమూల్ బేబీ సిద్ధు అని అడిగింది మళ్ళీ వెటకారంగా. వనమాలి సోనాజీ, సిద్ధు సార్ ఎంతైనా మీకు ఒకప్పుడు బాస్, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి అన్నాడు సీరియస్గా. సోనా నా లక్ బాగోలేక కానీ బాస్ కాదు హస్బెండ్ అయ్యేవాడు. షటప్ you devil అంటూ అరిచాడు సిద్ధు కోపంగా. అంతే సోనా సార్ అన్నది కంగారుగా. నేనే చూడు సోనా, నీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇంకా మా దగ్గరే ఉన్నాయి. సో నేను అడిగే ప్రశ్నలకి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వు, లేకపోతే నీకు ఫ్యూచర్ అనేది లేకుండా చేస్తా అన్నాడు కోపంగా. సోనా అడగండి అన్నది కొంచెం తగ్గి. సిద్ధు సంతోష్ గాడు ఎక్కడా అని అడిగాడు. నాకు తెలియదు సార్ అంటూ రూడ్గా చెప్పింది. సిద్ధు ఓ అవునా, నువ్వు వన్ వీక్ బ్యాక్ మేఘాష్కి ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, వాళ్ళు నువ్వు ఎంత బాగా ఆన్సర్ చేసినా జాబ్ ఇవ్వలేదు కదా అని అడిగాడు. సోనా ఆ విషయం మీకెలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. ఎందుకంటే నేను అమూల్ బేబీని మాత్రమే కాదు, రామ్స్ ఎండీని కూడా. చెప్పు సంతోష్ ఎక్కడా అని అడిగాడు. సోనా నిజంగా నాకు తెలియదు సార్ అన్నది కంగారుగా. ఓ అవునా, ఈసారి ఎక్కడికి వెళ్ళకు ఇంటర్వ్యూకి, ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తుంది. వనమాలి తన కాల్ కట్ చేయి అన్నాడు. వనమాలి కట్ చేసి సార్ అన్నాడు. సిద్ధు తను మళ్ళీ చేస్తే లిఫ్ట్ చేయకు ఇవాళ అంతా అని చెప్పి కాల్ కట్ చేశాడు. అంతా విని రవి ఈ సోనా వల్లనే కదా నీకు మా రౌడీ పాపకి గొడవలు అయ్యింది అని అడిగాడు. సిద్ధు ఆ అవును అన్నాడు. రవి ఇంతకీ ఈ రంగనాథ్ రిలీజ్ అయ్యి టూ నెలలు రెండు నెలలు అయిందంటున్నారు, ఎక్కడికి వెళ్ళాడు? ఒకవేళ దొరికినా నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాడంటావా అని అడిగాడు. సిద్ధు అయితే ఒక పని చేద్దాం, మా డాడ్ చెప్పినట్లు ఏ గుడి దగ్గర అయితే ఇదంతా జరిగిందో అక్కడికి వెళ్దాం అన్నాడు. రవి అదేమీ నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ కాదు కదా గుర్తుండటానికి, ఇది కాక అక్కడ ఇప్పుడు అంతా మారిపోయి ఉండొచ్చు అనగానే సిద్ధు అయితే ఓ పని చేద్దాం, అప్పుడు పోలీసులు కేసు పెట్టినప్పుడు రామ్ మిస్సింగ్ కేసు గురించి ఎవరైతే ఎంక్వైరీ చేశాడో ఆ ఎస్ఐని కలిస్తే అన్నాడు. రవి ఆ సదరు ఎస్ఐ రిటైర్డ్ అయ్యి ఉంటే? సిద్ధు ముందు అయితే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్దాం అంటూ ఎవరో బిగ్ షాట్కి కాల్ చేశాడు. అవతల లిఫ్ట్ చేయగానే సార్ నేను సిద్ధు సిద్ధార్థ దేవ్ అంటూ తనకి కావాల్సిన హెల్ప్ అడిగాడు. సదరు బిగ్ షాట్ అది విని ఓకే సిద్ధార్థ్, మీరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, మీకు అక్కడ హెల్ప్ చేస్తారు అన్నాడు. Siddhu thank you so much sir అంటూ కాల్ కట్ చేశాడు. ఆ రోజు సిద్ధు రవి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వీళ్ళు రాగానే ఆ స్టేషన్ ఎస్ఐ మీలో సిద్ధార్థ్ ఎవరు అని అడిగాడు. సిద్ధు నేనే అని చెప్పగానే కూర్చోండి అంటూ ఇద్దరికి చైర్స్ చూపించి చెప్పండి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి మీకు అని అడిగాడు. ఇద్దరు సిద్ధు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అంటూ విషయం చెప్పి ఆ కేస్ రిలేటెడ్ ఫైల్ చూపిస్తారా అని అడిగాడు. ఆయన షూర్ అని కానిస్టేబుల్ని పిలిచి ఆ ఇయర్ చెప్పి మంత్ అని సిద్ధు వైపు చూశాడు. సిద్ధు జనవరి అన్నాడు. కానిస్టేబుల్ వెళ్ళి పావుగంట తర్వాత ఆ ఫైల్తో వచ్చాడు. రవి అది ఓపెన్ చేయగానే ఇద్దరు మొత్తం చదివి తమకు కావాల్సిన ఇన్ఫో నోట్ చేసుకుని తర్వాత సిద్ధు ఆ టైంలో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసిన ఎస్ఐ ఎవరో చెప్పగలరా అని అడిగాడు. ఆయన ఎస్ సార్, ఫైల్ తెచ్చింది, ఆయన పేరు శరత్, లాస్ట్ ఇయర్ రిటైర్డ్ అయ్యి ఉండొచ్చు అన్నాడు. రవి ఆయన ఎక్కడ ఉంటారో చెప్తారా అని అడిగాడు. ఎస్ఐ అది మాకు తెలియదండి, కమిషనర్ ఆఫీస్లో ఉంటాయి డీటెయిల్స్ అన్నాడు. రవి సిద్ధు పైకి లేచి ఆయనకి thanks చెప్పి బయటకు వచ్చారు. రెండో రోజు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఆ రిటైర్ శరత్ అంకుల్ అడ్రస్ తీసుకుని ఆయన్ని కలవడానికి వెళ్ళారు. ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ అని రావడానికి రెండు మూడు రోజులు పడుతుందని తెలుసుకుని వెనక్కి వచ్చారు. బ్యాక్ టు విశ్రావరల్. ఒకరోజు మార్నింగ్ వీరా నిద్ర లేచేసరికి విశిష్ట జడ వేసుకుంటూ గుడ్ మార్నింగ్ అని నవ్వింది. వీర ఏంటి స్నానం చేశావా? ఇవాళ వెళ్ళటం లేదా? అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట చుచ్చుచ్చు the great మాపే కామ్ డౌన్ కమ్ షేర్ గారేనా మాట్లాడేది? ఫస్ట్ రోజు నాకు ఇలాంటివి నచ్చవు అన్నావ్ అంటూ నవ్వింది. వీర నువ్వు ఉన్నావుగా నాకు ఏదైనా నచ్చేలా చేయడానికి అన్నాడు హకీ వాయిస్తో. విశిష్ట తన మెడలో ఒక నెక్లెస్ పెట్టుకుని ఎలా ఉంది అని అడిగింది. ఇది ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ ఫోర్లో వీరా తెస్తాడు విషి బర్త్డేకి అని. వీర హో అప్పుడు వద్దన్నావ్ ఇప్పుడు నచ్చిందా అని అడిగాడు కళ్ళు ఎగరేస్తూ. విశిష్ట మరదే నువ్వు ఉన్నావుగా ఏదైనా నచ్చేలా చేయడానికి అంటూ నవ్వింది. వీర మాటలు బాగా చెప్తావు గానీ ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. విశిష్ట ఇవాళ సైట్ సీయింగ్కి వెళ్దాం కానీ రెడీ అవ్వు అంటూ బ్రష్ టవల్ ఇచ్చింది. వీర అది కాదు జాను, నాకు ఆ వాటర్ ఫాల్స్ భలే నచ్చాయి, అక్కడికే వెళ్దాం అన్నాడు హకీగా. విశిష్ట ఆ నచ్చుతుంది, ఎందుకు నచ్చదు, ఆ తర్వాత నువ్వు చేసే అల్లరికి నాకు అంటూ సిగ్గుపడుతూ బయటకు వెళ్తుంటే వీర తన చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుని జాను ఈ బైట్స్ అవి ఎందుకు చెప్పు, హ్యాపీగా ముందు దుబాయ్ ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్దాం, అక్కడ ఇంతకన్నా బాగుంటుంది అన్నీ. కుదిరితే నీ కోసం ఒక ఐలాండ్ కొనేస్తా నువ్వు నేను మాత్రమే ఉండటానికి అన్నాడు. విశిష్ట నెక్లెస్ కొనేంత ఈజీ కాదు ఐలాండ్ కొనటం అంటూ ఒక చిన్న జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసింది. వీర ఏయ్ ఇది కూడా తెచ్చావా అంటూ ఆ నెక్లెస్తో పాటు కొన్న రింగ్ బయటకు తీసి విశిష్ట దాన్ని చేతికి పెట్టబోతుంటే పెట్టలే పోతుంటే పెట్టలేదు. వీర నవ్వుతూ అది అన్ని రింగ్స్లా కాదు ఇటివ్వు అంటూ దాని బ్యాక్ సైడ్ అడ్జస్ట్ చేసి విశిష్ట వేలుకు పెట్టాడు. విశిష్ట వావ్ అంటూ మురిసిపోయింది. ఆ తర్వాత ఇద్దరూ కన్యాకుమారి వెళ్ళి అక్కడ తిరువల్లువర్ స్టాచ్యూ దగ్గరకు వెళ్ళారు. ఈలోపు వీరాకి విలియమ్స్ నుంచి కాల్ రావడంతో జాను ఒక్క ఐదు నిమిషాలు అంటూ కొంచెం దూరం వెళ్ళాడు. విశిష్ట తన ఫోన్లో సెల్ఫీలు దిగుతుంది. తనకి కొంచెం దూరంలో ఎవరితోనో మాట్లాడుతూ తనని చూశాడు సంతోష్. ఎక్కడో చూశానే అనుకుంటూ ఎస్ సిద్ధుగాడి మరదలు ఆ విక్రమ్ గాడి కూతురు ఇక్కడ ఉన్నదేంటి అనుకుంటూ తన చుట్టూ చూశాడు. తనతో ఎవరూ కనపడలేదు. విశిష్టని కింద నుంచి పైదాకా చూస్తూ what a beauty, సిద్ధుగాడికి అదృష్టం లేదు అనుకుంటూ విశిష్ట దగ్గరికి వెళ్ళాడు. విశిష్టతో may I help you madam అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట ఎక్స్క్యూజ్ మీ అంటూ కోపంగా చూసింది. సంతోష్ అదే నిన్ను తీసేనా ఫోటో అంటూ వెకిలిగా నవ్వాడు. విశిష్ట ఏయ్ ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. అసలు సిద్ధుగాడికి టేస్ట్ లేదు, నిన్ను మిస్ చేసుకున్నాడు అంటూ దగ్గరికి వచ్చాడు. విశిష్ట వెనక్కి జరిగి ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. సంతోష్ నేను ఎవరైతే ఏం గానీ నువ్వు మాత్రం నాకు స్పెషల్ అండ్ స్వీట్ గెస్ట్వి అంటూ చేయి పట్టుకున్నాడు. సంతోష్కి గూబ గుయ్యమంది. సముద్రపు హోరు చెవిలోకి దూరింది. విశిష్ట రాస్కెల్ చెయ్యి వదులు లేకపోతే నా హస్బెండ్ వస్తే మాత్రం ఎందుకు పుట్టానా అనేలా ఫీల్ అయ్యేట్లు చేస్తాడు. పిలవనా అని అడిగింది కోపంగా. సంతోష్ ఏంటి అంత మొనగాడా అంటూ చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఈలోపు తనతో వచ్చిన వాళ్ళు మిస్టర్ సంతోష్ అని పిలవడంతో చేయి వదిలి మళ్ళీ కలుద్దాం అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట చేయి చూసుకుంటూ రాస్కెల్ ఈసారి కనపడు నా షేర్కి చెప్పి సముద్రంలో పడేసి ఉతికిస్తా అనుకుంటూ వీరా ఉన్న వైపు వెళ్ళింది. ఆ రోజు అంతా సైట్ సీయింగ్లో అలసిపోయి నైట్కి కాటేజ్కి చేరుకున్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళాక కారులో వాళ్ళని ఫాలో అయిన సంతోష్ కన్నింగ్గా నవ్వుకుని వీడా నన్ను కొట్టేది అనుకుంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తూ విశిష్ట ఇవాళ ఎక్కడికి అని అడిగింది ఉత్సాహంగా. వీర నీకు ఎంతో ఇష్టమైన ప్లేస్కి అన్నాడు. బీచ్కి కొంచెం దూరంలో కార్నివాల్ జరుగుతుంది. అది చూసి విశిష్ట ఓ my God అంటూ రెండు చేతులతో నోరు పెట్టుకుంది ఆశ్చర్యంగా. వీర తన చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. వంద మందికి పైగా అందులో పార్టిసిపేట్ చేస్తారు. ముందు ఒక పెద్ద టాప్ లెస్ ట్రక్. దాని మీద సేమ్ కలర్ డ్రెస్సులు వేసుకుని చేతుల్లో రకరకాల ఫ్లవర్స్తో ఎగురుతూ డాన్స్ చేస్తున్నారు కొంతమంది. ఆ ట్రక్ వెనుక డ్రమ్స్ ప్లే చేస్తూ కొంతమంది. వాళ్ళ వెనుక డ్రమ్ ప్లేట్స్ ప్లే చేస్తూ కొంతమంది వెళ్తున్నారు. అందరూ మొహానికి మాస్కులు పెట్టుకున్నారు. బఫూన్ గెటప్స్ ఎక్కువ మంది వేసుకున్నారు. ఇంకొంతమంది సాంగ్స్ పాడుతున్నారు. విశిష్టకైతే కొత్త లోకానికి వెళ్ళినట్లు ఉంది. అలాగే చూస్తూ ఉండిపోయింది. ఈలోపు ఒక బఫూన్ తనకి దగ్గరగా వచ్చి ఫ్లవర్స్ ఇచ్చాడు. మంచి స్మైల్ వస్తు స్మెల్ వస్తున్నాయి. వెనక నుండి వీరాని ఎవరో తోసేశారు. ఆ ఫోర్స్కి విశిష్ట చేయి వదిలి కిందపడ్డాడు. పైకి లేచి చూసేసరికి విశిష్ట లేదు. చుట్టూ అందరినీ దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఎక్కడా కనపడలేదు. జాను అని అరిచాడు పెద్దగా. కానీ తన అరుపు ఆ సౌండ్లో కలిసిపోయాయి. మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. ఎవరిని వదలకుండా అందరినీ చూస్తూ కంగారుగా వెళ్తున్నాడు. వదులు అంటూ తన్ని బరబరా లాక్కెళ్తున్న ఒక బఫూన్ని కొడుతోంది విశిష్ట. కానీ అప్పటికే ఆ బఫూన్ వాళ్ళ తనని కారులోకి తోసి తను ఎక్కి కార్ స్టార్ట్ చేశాడు. విశిష్ట ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. మొహానికి ఉన్న మాస్క్ తీసి నవ్వాడు వెలక్ వెక్కిలిగా సంతోష్. నువ్వా అంటూ షాక్ అయింది. ఈ కంగారులో తన హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయింది. తన ఫోన్ అందులోనే ఉంది. సంతోష్ కార్ ఫాస్ట్ పెంచి సంతోష్ అనుకుంటే ఏదైనా అయిపోవాల్సిందే అంటూ విశిష్ట బుగ్గలు నొక్కాడు. విశిష్ట డాన్ ఎక్కడ ఉన్నావ్ తొందరగా రా అంటూ ఏడుస్తుంటే సంతోష్ ఈ రూట్ ఎవరికీ తెలియదు అంటూ ఒక సందులోకి కారు పోనిచ్చాడు. అలా నాలుగైదు సందులు తిప్పి ఒక్క బిల్డింగ్ ముందు కారు ఆపాడు. తను దిగి విశిష్టని కిందికి లాగి అక్కడ నిలబడి తన్నే ఆశ్చర్యంగా చూస్తున్న రంగనాథ్తో ఆ రోజు ప్రాజెక్ట్ రామ్స్కి వెళ్ళిందని నన్ను దమ్ దమ్మమ్మ వాజమ్మా అంటూ తిట్టి పోశావ్. కానీ ఇప్పుడు చూడు. ఇది ఎవరో తెలుసా? ఆ విక్రమ్ గాడి పెద్ద కూతురు. ఇంకా సురేంద్రకి ఇదంటే పంచప్రాణాలు. దీన్ని నాలుగు రోజులు నాతో ఉంచుకుని పంపిస్తా అన్నాడో లేదో వెనక నుంచి వీపు మీద బలంగా కాలుతో తన్నాడు వీరా. నేను యూకేలోనే చెప్పా ఈ సంతోష్ గాడికి వీరా చేతితో అని ఎంత మందికి గుర్తు ఉందో. మీరు విషరాల మీద పెట్టిన శ్రద్ధ డైలాగ్స్ మీద క్లూస్ ల మీద పెట్టి ఉంటే బాగుండేది. అప్పటికే త్రినాథ్ గో ద్వారా వీరా గురించి విన్న రంగనాథ్ అంకుల్కి వీరాని చూడగానే గొంతు తడి ఆరిపోయింది. అన్నట్లు ఈయనే చిన్నప్పుడు చోటాడాన్ ఈ కిడ్నాప్ చేసింది. ఇది ఎంతమందికి గుర్తు ఉందో. సంతోష్ పైకి లేచి వీరాని చూసి కోపంతో కడుపులో ఒక పంచ్ ఇచ్చాడు. వీరా తట్టుకుని ఎంత ధైర్యం ఉంటే నా జానూని తీసుకొస్తావ్ అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట అప్పటిదాకా పడ్డ కంగారు, టెన్షన్ మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి వీరాని హగ్ చేసుకుని చాలా భయం వేసింది అన్నది. వీరా నిన్ను భయపెట్టిన వీడిని ఏం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు విశిష్ట. సముద్రంలో ముంచి ముంచి కొట్టు అంటూ కోపంగా చూసింది సంతోష్ వైపు. రంగనాథ్ నిప్పులతో తల గోక్కున్నాడు. ఈ అంట్ల అంట్ల వెధవ అంటూ సంతోష్ వైపు కొరకొరా చూసి బాబూ వాడిని వదిలేయ్ ఏదో తెలివి తక్కువ తనంతో అంటుంటే సంతోష్ డాడ్ ఇంక ఆపు అని వీరా వైపు చూసి ఏంట్రా అంత తోపు వా నువ్వు అంటూ వీరా మీదికి దూకాడు. వీరా సంతోష్ మొహం మీద పట్ పట్ మని బాదాడు. సంతోష్ కూడా తగ్గకుండా వీరాని కొడుతుంటే ఇద్దరూ కిందపడి దొర్లుకుంటూ కొంచెం దూరం వెళ్ళారు. వీరా సంతోష్ మీద పడి చెంపలు వాయించాడు. సంతోష్ వీరాని తోసి పైకి లేచి అక్కడ ఉన్న ఐరన్ రాడ్ చేతిలోకి తీసుకున్నాడు. వీరా అది చేతిలోకి తీసుకోవాలని వెళ్ళే ప్రయత్నంలో ముందుకి వస్తుంటే చూసుకోకుండా అక్కడ ఉన్న రాయి తగిలి ముందుకు పడి షర్ట్ చిరిగిపోయింది. ఆ రాయి ఎడ్జ్ చాలా షార్ప్గా ఉండి గుండె దగ్గర కొంచెం గీసుకుని బ్లడ్ వచ్చింది. అది చూసి విశిష్ట కంగారుగా, రంగనాథ్ ఆశ్చర్యంగా కామ్ షాక్తో వీరా దగ్గరకు వచ్చారు. ఒక్కసారే రంగనాథ్ అడ్డు రావడంతో రాడ్డుని కిందికి దించేశాడు సంతోష్. రంగనాథ్ వీరా గుండెల మీద ఉన్న స్వస్తిక్ సింబల్ చూసి అంటే వీడు సురేంద్ర పెద్ద కొడుకు రామ్ ఆ అంటూ నోరు తెరిచాడు. వీరా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి సంతోష్ జుట్టు పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు. రంగనాథ్ అంకుల్ అసలు విషయం మర్చిపోయి ఆత్రంగా తన ఫోన్ తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరంగా వెళ్ళాడు. విశిష్ట అది గమనించిన ఆయన వెనకే వెళ్ళింది. ఆ రంగనాథ్ అంకుల్ సురేంద్రకి కాల్ చేశాడు. అక్కడ సురేంద్ర, విక్రమ్ ఏదో పని మీద బయటకు వెళ్తున్నారు కారులో. నెంబర్ చూసి ఎవరిది అనుకుంటూ లిఫ్ట్ చేశాడు సురేంద్ర. ఎలా ఉన్నావ్ సురేంద్ర అంటూ నవ్వాడు రంగనాథ్. ఎవరు మాట్లాడేది అని అడిగాడు సురేంద్ర. నేనే రంగనాథ్. నీకో శుభవార్త చెప్తాను. అందుకు బదులుగా నీ రామ్స్ కంపెనీ ని మా అబ్బాయికి ఇచ్చెయ్యాలి అన్నాడు నవ్వుతూ. అంటే రామ్ని కిడ్నాప్ చేసింది ఈయన.
అందుకా ఇందాక ఆ సంతుగాడు నాన్న ని మామయ్యని తలుచుకున్నాడు అనుకుంది విశిష్ట ఆశ్చర్యంగా.